హలో అండి, హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి నేను కట్ work blouse అనమాట. ఇదంతా థర్టీ టూ సైజు నేను ఇలా డ్రా చేశాను. అయితే ఒరిజినల్ పీస్ని తీసుకొని చూసారా మనకి నెక్ ఎలా వచ్చిందో అనేది నేను చూపిస్తున్నాను మీకు. ఇలా వచ్చింది. నేనైతే నెక్ అంతా కూడా థర్టీ టూ సైజ్ది నెక్ ఎంత పొడవు అనేది మొత్తం చెప్పేసి నేను వర్క్ చేయించానండి. అందుకని మనకి కరెక్ట్గా వచ్చిందనమాట. అయితే ఇప్పుడు చూడండి, నేను ఈ బ్లౌజ్ని అయితే నేను కట్ చేస్తున్నాను. ఆల్రెడీ దీంతో పాటు నేను cutting video, stitching video, blouse cut వర్క్ది నేను పెట్టానండి. సేమ్ అదే సైజ్ అనమాట. పింక్ కలరు బ్లౌజు, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అనమాట. అయితే నేను ఇప్పుడు మీకు నేను ఏం చెప్తున్నానంటే కట్ వర్క్ అంత ఈజీ ఏమి కాదండి. ఎందుకంటే మనం కట్ చేసినంత ఈజీగా స్టిచ్చింగ్ అంత ఈజీగా ఉండదన్నమాట. ఎందుకంటే అది ఎక్కడైనా వంపు తిరిగినప్పుడు మనం స్లోగా దాన్ని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత సూదిని కిందకి పైకి లేపి ఇచ్చేయాలన్నమాట. కొంచెం లేటే పడుతుంది. దీనికంటే ముందు కుట్టిన బ్లౌజు అది రౌండ్ వచ్చింది. ఇది వచ్చేసి ఏంటంటే జిగ్జాక్ లాగా వచ్చేసింది అనమాట కట్ వర్క్. ఇక్కడ చూసారా, నేనైతే రెండు పీసులు కలిపి కట్ చేస్తున్నాను అనమాట. సేమ్ రెండు ఒకటే అది, కాకపోతే ఇది వచ్చేసి మెరూను. ఫస్ట్ నేను కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో చూపించాను కదా కట్ work blouse, అది వచ్చేసి పింక్ది అనమాట. అయితే ఏంటంటేనండి ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే నేను మనకి వర్క్ బ్లౌజ్లో వచ్చినప్పుడు నెక్ అయితే కట్ చేయొద్దు, నెక్ని అలా వదిలేసేసేయండి. అంటే ఎక్కడ దాకా ఉందా అనేది మనం చూసుకొని డ్రా చేసేసుకుందాము, కానీ కట్ చేయొద్దు, ఓకేనండి. హ్యాండ్స్ కూడా ఇప్పుడు మనం ఎలాగైతే మనం డ్రా చేసుకున్నామో హ్యాండ్ని ఆది బ్లౌజ్తో అలా చూసుకోండి ఒకటికి రెండు సార్లు. నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే ఇప్పుడు మామూలుగా మనం ఆది బ్లౌజ్తో చూసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ మనకి ఏదన్నా తేడా ఉన్నా సరే కస్టమర్ ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా మనం ఏంటంటే టేప్తో కూడా కొలిసి చూసుకుందాం కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసానని. ఎందుకంటే కొలతలు మనకి ఇది వచ్చేసి టెన్ ఇంచెస్ బ్లౌజ్ హ్యాండ్ పొడవు టెన్ ఇంచెస్ అయినప్పుడు మనకి చంకడౌన్ వచ్చేసి మనకి ఎంత రావాలి అంటే మూడున్నర తీసుకుంటాం కదా మనము. అలా ఇది వచ్చేసి మూడు ఇంచులే ఉందన్నమాట. ఇలా చూసుకొని కొన్ని కొన్ని చూసుకొని మనము కట్ చేసుకున్నామంటే మనకి ప్రాబ్లం ఏమీ రాకుండా అనేది ఉంటుంది. లేదంటే మనం కరెక్ట్గానే ఉందని కట్ చేస్తే తర్వాత మనం స్టిచ్ చేసింది కూడా సేమ్ అలానే వస్తుందన్నమాట. అదనేది చూసుకొని కట్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకుంటే తప్పేం లేదండి బిగినర్స్. ఎందుకంటే గబగబా కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మనం కట్ చేసిన దాన్ని బట్టే స్టిచ్చింగ్ ఉంటుంది కదా, తర్వాత ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను చెప్తున్నాను అనమాట మీకు.
లోతు కూడా వచ్చేసి మనం ముప్పావు ఇంచు తీసుకోవాలన్నమాట. హ్యాండ్ లోతు వచ్చి హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం మూడున్నర ఇంచులుకి డౌన్ చేసుకొని కట్ చేసుకుందాము. మన ఛానల్ నేమ్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ఝాన్సీ టైలరింగ్ ఛానల్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఏంటంటే బిగినర్స్ ఫ్రంట్కి పార్ట్ ఫ్రంట్ పార్ట్కి స్ట్రైట్ కటింగ్కి క్రాస్ కటింగ్కి తేడా అనేది చూడండి. మీరు ఇందులో క్రాస్ కటింగ్ మనం ఇలా క్రాస్గా పెట్టుకోవాలనుకుంటా. మీకు ఫ్రంట్ పార్ట్ ఏదన్నా తేడా వస్తుంది అంటే బ్యాక్ పార్ట్ కూడా తేడా రావచ్చు. ఎందుకంటే మీకు బ్యాక్ పార్ట్ సరైన కొలత తీసుకొని మీరు కట్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ కూడా సరైన ఫిట్టింగ్లో వస్తుందన్నమాట. ఇది చూడండి ఎలా ఉందో అలానే గీసేసుకోండి. ఉక్సులు పట్టికెళ్ళి మట్టికి మనం ఒక పావించ మట్టికి ఎగస్ట్రా పెట్టుకుందాం, ఎందుకంటే ఖర్చుకు పోతుంది కదా అందుకని. తర్వాత నెక్ వచ్చేసి చూడండి, నెక్ని ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఉండేటట్టు నెక్ ఒకటి చూసుకోండి. తర్వాత మనకు వచ్చేసరికి ఇక్కడ లోతు వచ్చేసరికి చంక లోతు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. చెస్ట్ పొడవు ఎంత ఉంటే అంత పెట్టుకోండి, చెస్ట్ లూజు ఎంత ఉంటే అంత పెట్టుకోండి. లేదు కస్టమర్ ఏదైనా టైట్ ఉంది లూజ్ ఉందని చెప్తే దాన్ని బట్టి మీరు పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడైతే నేను నెక్ కట్ చేయట్లేదండి, ఎందుకంటే వర్క్ వచ్చింది కదా, ఒరిజినల్ బ్లౌజ్కి వర్క్ వచ్చింది, దాన్ని మనం తిప్పేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడైతే నెక్ కట్ చేయట్లేదు. ఫ్రంట్ నెక్ కూడా డాట్స్ కూడా చూడండి, చెస్ట్ పొడవును పెట్టి పట్టి డాట్ పొడవు కూడా మనం పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఈ రెండింటి మధ్యలో చూడండి మిడిల్లో ఇలా ఉండాలి డాటు, ఇవి కూడా మీరు కరెక్ట్గా పెట్టి చూసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి లోతు హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఫ్రంట్ పార్ట్కి లోతు చంక లోతు హాఫ్ ఇంచ్ తీసుకోండి, హ్యాండ్ కాదు. ఉక్సులు పట్టీకి వెళ్ళి వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇంకంతేనండి. మనకి కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో నేను దీంతో పాటే కట్ వర్క్ బ్లౌజ్ పెట్టాను, కావాలంటే వీడియో చూడండి. ఇదైతే నేను స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి నాకు సరిపోలేదండి టైము, ఓన్లీ కటింగ్ వీడియోనే పెడుతున్నాను. తర్వాత బ్లౌజ్ ఎలా ఉందని నేను మీకు నేను ముందు చూపించాను కదా, బ్లౌజ్ అంతా కూడా అలా వచ్చిందండి వర్క్. ఈ పెళ్లి శారీ అనమాట, కొంచెం నాకు అర్జెంట్ అయ్యేసరికి నేను స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయలేకపోయాను, కటింగ్ వీడియోనే పెడుతున్నాను అనమాట. షేప్ బెల్ట్ కూడా చూసుకోండి, కరెక్ట్గా ఆది జాకిని బట్టే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకున్నా మనకేమన్నా కొంచెం లూజ్ అని చెప్పినా లేదంటే కొంచెం టైట్గా ఉందని చెప్పినా కూడా మనం అలాంటివి కూడా ఆ షేప్ బెల్ట్ దగ్గర మనం కరెక్ట్గా అటు ఇటు ఒక కుట్టు మందం చూసి పెట్టుకొని ఇట్లా టక్ పెట్టుకోండి. ఇప్పుడు మనకైతే లైనింగ్ మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం నెక్ పీస్లు ఏమి కట్ చేసుకునే పని లేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని మనం మీకు హ్యాండ్స్ చూపిస్తున్నా చూడండి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి హ్యాండ్కి మిడిల్లో ఇస్తారు కదా, ఇలా వర్క్ మిడిల్లో ఇచ్చినప్పుడు మనం నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి కట్ చేసామనుకోండి, హ్యాండ్స్ ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ వర్క్ వస్తుంది. అలా కట్ చేయొద్దండి, ఎందుకంటే మీరు ఇలా ఒక హ్యాండ్కి ఇలా పెట్టేసుకొని తర్వాత లైనింగ్ తీసుకొని ఇలా పెట్టుకొని వర్క్ మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి. సైడ్ని జాయింట్స్ పడ్డా పర్లేదు, మనకి వర్క్ అయితే హ్యాండ్కి మిడిల్లోనే రావాలన్నమాట. అలా చూసుకొని కట్ చేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఈ హ్యాండ్కి అయితే మనకేమీ జాయింట్ పడలేదు. ఇప్పుడు మనం రెండో హ్యాండ్ కట్ చేస్తాం చూడండి. ఆ కట్ చేసే రెండో హ్యాండ్ మటుకి మనకి జాయింట్ పడుతుంది. చూసారా, ఇలా జాయింట్ వస్తుంది అనమాట. అయినా పర్లేదు, మనకు కావాల్సింది వర్క్ మిడిల్లో రావాలి. అయితే ఒకవైపునే జాయింట్ పడుతుంది. ఇలా చూసి కట్ చేసేసుకోండి. తర్వాత కరెక్ట్గా టక్స్ పెట్టుకోండి, మిడిల్లో అంటానికి గుర్తుంటుంది అనమాట. ఇలా పెట్టుకొని కట్ చేసుకున్నారనుకోండి, మనకి వర్క్ అయితే హ్యాండ్కి మిడిల్లో వస్తుంది. ఇప్పుడు నెక్ చూడండి, ఎందుకంటే మనము ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయలేదు, ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేయలేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా నెక్ ఏమి కట్ చేయమండి. మనకి లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఎక్కడ వాటికి ఉందో చూసుకొని కట్ చేసుకున్నాము. నెక్ కూడా ఇది చూడండి, మీరు కరెక్ట్గా వర్క్ వచ్చినటువంటి నెక్ని కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి. లేదంటే మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు నెక్ కొంచెం అటు ఇటు అయినా కూడా జాయింట్స్ పడతాయి అన్నమాట. అంతేకాదు మనం ఫ్రంట్ పార్ట్ను కూడా పెట్టేసుకొని కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసి ఒరిజినల్ క్లాత్ను కట్ చేసుకోండి. లేదు ఎక్కడన్నా జాయింట్స్ పడతాయి అనుకున్నప్పుడు అవి ఖర్చులోకి వచ్చేటట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోండి. అప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట.
ఎందుకంటే గబగబా కట్ చేసి తర్వాత జాయింట్స్ వేసుకోవటం కరెక్ట్ కాదు కదా. ఇలా పెట్టేసుకొని బిగినర్స్ చూసుకొని కట్ చేసేసుకోండి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు జాయింట్స్ పడకుండా ఉంటాయి, నెక్ కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మూలన వచ్చేసరికి మనకి అడ్జస్ట్ చేసుకుంటున్నామండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి కాబట్టి నెక్ కూడా కదులుతుందేమో చూసుకొని ఒకసారి కరెక్ట్ పెట్టుకొని చూసుకోండి. క్లాత్ చూసారండి కదులుతుంది. ఇలా చూసుకొని కట్ చేసుకున్నారంటే మనకి తేడా ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవటమే. స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేకపోయానండి, బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసిన తర్వాత పెట్టాను. బ్లౌజ్ మటుకి కరెక్ట్గా వచ్చింది. ఎక్కువ టైం తీసుకుంటుంది అయినా పర్లేదు, మనీ ఎక్కువ తీసుకోవచ్చు మనము. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. మన ఛానల్ ఏమొచ్చేసి ఝాన్సీ టైలరింగ్ ఛానల్ అనమాట. షేప్ బెల్ట్ కూడా సేమ్ మనం ఎలా ఉందో అలానే కట్ చేసుకుందాము. అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.